Hi friends, welcome back to Anvi's Vlogs. Today మన స్పెషల్ గంగవాయలి టమాటో కర్రీ. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. గంగవాయలి ఆకు మనం ముందే శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఆకును యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్యలో కలుపుతూ ఉడికించు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మధ్యలో మధ్యలో కలుపుతూ టమాటాలు అనేవి మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని కలుపుకోవాలి. అలాగే లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే అండి, గంగవాయలి టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది చాలా హెల్తీ ఫుడ్ అండ్ చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.